హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక డిఫరెంట్ అయిన రోటి పచ్చడి అయితే చూపించబోతున్నాను. అదేంటంటే మనము కిస్మిస్ అనేది స్వీట్స్లోనూ లేదా వట్టివి తింటాం కదా, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా పచ్చడి చేసుకొని తినండి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే నిజంగా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. దీనికోసం అయితే ఒక కప్పు కిస్మిస్ తీసుకోవాలి. ఈ కిస్మిస్ తోటి ఈరోజు మనం పచ్చడి అయితే చేయబోతున్నాము. ఒక కప్పు ఈ కిస్మిస్ తీసుకొని ఈ కిస్మిస్తో పాటు ఎండు మిరపకాయలు అలాగే అల్లాన్ని కూడా, ఈ అల్లం కూడా పీల్ చేసేసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మూడు కాంబినేషన్లో ఈరోజైతే పచ్చడి చూపించబోతున్నాను. ఇలా చేసుకున్న పచ్చడి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నాం కదా, తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ మెంతులు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను ధనియాలు అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇవి బేడగ మిర్చి, అంత కారం ఉండవు, కలర్ మాత్రం బాగుంటుంది. దాంతోపాటు గుంటూరు మిర్చిని కూడా యాడ్ చేసేసి ఈ మిర్చి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకున్న అల్లం ఉంది కదా, అల్లాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ఆయిల్లో ఫ్రై అయితే భలే మంచి స్మెల్ వస్తుంది. ఇలా అల్లం కూడా వేగిన తర్వాత ఒక కప్పు కిస్మిస్ని వేసుకోవాలి. ఈ కిస్మిస్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కిస్మిస్ అనేది ఈ విధంగా పొంగుతుంది. ఇలా పొంగేంత వరకు ఈ కిస్మిస్ అన్నీ చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం చింతపండుని పెట్టేసి కొంచెం సేపు దీన్ని ఆరనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా మనము ఎండుమిర్చి వరకే వేసుకొని దాంట్లో సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిర్చి అయితే బాగా గ్రైండ్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కిస్మిస్ మిగతా ఉన్నాయి కదా అవన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు మనం వాటర్ని గోరువెచ్చగా చేసుకొని వాటర్ అనేది కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఈ చట్నీని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ చట్నీ అయితే ఒకసారి ఈ విధంగా చేసి పెట్టుకుంటే మనకి టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్ అయితే చక్కగా నిలవ ఉంటుంది. ఈ చట్నీకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇందులో వెల్లుల్లి రెమ్మల్ని కొంచెం వేసుకొని దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తాలింపు ఫ్లేవర్. అందులో కొంచెం పసుపును కూడా యాడ్ చేసి ఈ తాలింపు అనేది చట్నీకి యాడ్ చేసుకుంటే మనకి కిస్మిస్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదు టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.